హాయ్ హలో నమస్తే నేను మీ గిట్టు వెల్కమ్ టు హండ్రెడ్ టీవీ మామూలుగా అమావాస్య అంటే చాలామందికి అనేక అపోహలు ఉంటాయి కొంతమంది ఏ పని చేయకూడదు ఈ పని చేయకూడదు కొంతమంది అయితే అసలు ఇంట్లో నుంచి బయటకు కూడా రాదు సో ఇలాంటి విషయాల గురించి అసలు ఏం చేయాలి ఏం చేయొద్దు అనే విషయాల గురించి మాట్లాడి చర్చించేందుకు ప్రముఖ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్త మరియు హైకోర్టు క్రిమినల్ అడ్వకేట్ విజయలక్ష్మి గారు మనతో ఉన్నారు ఆమెతో మాట్లాడదాం నమస్తే మేడం నమస్తే అసలు ఎందుకు అమావాస్య అంటే జనాల్లో ఏదో ఒక నెగిటివ్ థాట్స్ ఏదో అది ఒక బ్యాడ్ డేగా చూస్తారు అసలు అమావాస్య అంటే ఏంటి దాని ప్రాముఖ్యత ఏంటి మేడం అన్ని దేవుడిచ్చిన అన్ని రోజులు మంచిగా అన్ని తిథులు మంచివే మనము అంటే సౌత్ అందరూ బయట భయపడుతూ ఉంటారు నార్త్లో మీరు చూడండి అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేస్తారు అంతేగాని తమిళియన్స్ కూడా లక్ష్మీ పూజ చేస్తారు అది చెడ్డది కాదు కాకపోతే ఒకటి అమావాస్యకి ఏంటంటే కొన్ని తాంత్రిక శక్తులు ఉంటాయి దాన్ని ప్రసన్నం చేసుకోవడానికి అమావాస్య రోజు వాళ్ళు తంత్ర విద్య సాధన చేస్తారు అలాంటివి అపోవలు విని భయపడతారు అది మనమే హాని చేయదు కాకపోతే వాళ్ళు సాధన చేసుకోవడానికి ఆ అమావాస్య పర్టికులర్ అమావాస్య రోజు ఏంటంటే ప్రతి దేవతా శక్తి కొద్దిగా క్షీణిస్తుంది ఎందుకంటే సూర్యుడు చుట్టూ మన భూమి ఒక వేంపుకు వచ్చేసరికి మనకి సూర్యుడు కనిపించాడు కదా సో ఆ గ్రహాలు అడ్డుకు రావడంతో వీటికి పవర్ కొంచెం తగ్గుతుంది అంటారు ఆ టైంలోని క్షుద్ర పూజ వాళ్ళకి పవర్ ఎక్కువ ఉంటాయి అందుకనే ఏంటంటే బెట్ట మధ్యాహ్నం అర్ధరాత్రి బయటికి రాకూడదు అంతేగాని మొత్తం ఫుల్ డే రావద్దు అని ఏం లేదు పర్టికల్ ఆ టైంలోనే ఎందుకు అంటే ఆ టైంలో చాలా పవర్స్ ఉంటాయి ఈవిల్ పవర్స్ అంటారు సో అలాంటివి ఏమైనా బయట తిరుగుతాయి తర్వాత కొంతమంది మనం వినే ఉంటాం దిష్టి తీసి బయట పడేస్తూ ఉంటాం మనం అనుకో తొక్కేద్దాము అని మన బిజీ లైఫ్లో ఏంటంటే తొక్కుతాం దానివల్ల ఏంటి అంటే కొన్ని చెడు శక్తులు ఉంటాయి అవి మనకి పీడిస్తాయి సో కొంతమంది వాంటెడ్లీ ఆర్ అన్వాంటెడ్లీ వేస్తూ ఉంటారు అది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంతే తప్ప అమావాస్య చెడ్డది అమావాస్య రోజు ఏం అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు పెద్ద పెద్ద వ్యక్తులైన వాళ్ళు అంత మంచిది అమావాస్య ఈ అమావాస్య రోజు ఏంటంటే పొద్దున్నే లేచి చక్కగా దేవుడు దీపం పెట్టుకుని లక్ష్మీ అష్టోత్రం కానీ లక్ష్మీ కవచం కానీ శతనామాలు కానీ చదువుకుంటారు చదువుతున్న తర్వాత సాయంత్రం కూడా అమావాస రోజు దీపావళి మనకు అమావాస రోజే కదా వస్తుంది అలాగే ఈ అమావాసకి కూడా సాయంత్రం గుమ్మ ముందు దీపం పెట్టుకొని లక్ష్మీ దేవు ముందు అందరికీ అష్టోత్తరాలు శతనామాలు రావాలి అని ఏం లేదమ్మా వెళ్ళి దేవుడి దగ్గర కూర్చొని నాకు చేతనే ఇది నేను ఇది చదువుకుంటున్నాను ఏమి రాలేదనుకో శ్రీమాత్రే అనుకొని ఆవిడ ఎర్రటి పువ్వులతోటి పూజ చేసి తీ పదార్థం ఏదైనా పద పరమాణం తీసుకుంటే నాకు శక్తి లేదు ఏం చేయాలి అని వాళ్ళు బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకోవచ్చు అది నైవేద్యం పెట్టుకోవడం చక్కగా అంటే మడి తడి అనేది ఏంటంటే సాత్విక ఆహారం తినాలి మా వాళ్ళు ఏంటంటే ఉల్లిపాయ వెజులిపాయ తినరు అదే నాన్ వెజిటేరియన్స్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలియదు ఈ ఉల్లిలో కూడా నాన్ వెజ్ ఉండే పవర్ ఉంటుందని వీళ్ళు తినరు ఉల్లిపాయలు ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ ఏమి తక్కువ కాయ ఉల్లిపాయ చిన్నదే ఉంటుంది కానీ చాలా ఘాటు ఉంటుంది కదా సో అది తింటే ఏంటంటే మన లోపల ఇంద్రియాలు యాక్టివేట్ అవుతాయి అవి లేని కోరి కోరికలు తెప్పిస్తాయని అది అవాయిడ్ చేస్తాయి పూజలు అప్పుడు తెలుసుకుంటే డీప్కి వెళ్తే అంతే అంతే కానీ అదేదో తక్కువని కాదు ఆ ఒక్కరోజు అవాయిడ్ చేస్తాం తర్వాత ఏంటంటే అమావాస్య పితృదేవతలు మనని చూస్తూ ఉంటారు పైనుంచి మాకేమైనా పెడతారా మా జనాలు అని మీరు చూసారా అని అడగచ్చు మన పైన మన వ్యూవర్స్ వ్యూవర్స్ సో ఎవ్వరికీ ఎవరు కనిపించడం కాకపోతే వాళ్ళ ఆశీర్వాదాలు ఎప్పుడు మన మీద ఉంటాయి కదా ఉండాలి అని అనుకుంటే కదా పితృదేవతలు తలుచుకొని ఒత్తర్లని ఇచ్చుకుంటారు మనం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి అంటారు అదేం లేదు బియ్యం సంబారాలు అని కొంతమంది అంటారు కొత్తలు అని కొంతమంది అంటారు కొంతరిగారికి ఇచ్చేమంటారు అయ్యగారికి ఇచ్చేమంటారు కొంతమంది సో ఏం లేదు పప్పు అందుకు బియ్యం మేము ఏం తింటాం పెసరపప్పు బియ్యం పెసరపప్పు ఏంటంటే సాత్విక సాత్వికం అనమాట ఈజీలీ డైజెషన్ అవుతుంది పెద్దలు అందరూ ఏంటంటే మన పితృదేవతలతో చిన్నపిల్లలతో మనం సో వాళ్ళకి డైజెషన్ అయ్యే ఫుడ్ మనం ఇవ్వాలి చిన్నపిల్లలు మనకి ఎనిమిది నెలల పిల్లలకి ఏం పెడతాం పెసరపప్పు బియ్యం ఉడికించి పలుచగా అది పెడతాం అలాగే వాడికి కూడా ఇట్లా పెసరపప్పు బియ్యం ఏదో ఒక ఆకుకూర అలాగే మన వెజిటేబుల్ అదేంటది అరటికాయ దోసకాయ ఇలాంటివన్నీ ఒక ప్లేట్లు పెట్టి వాళ్ళ పితృదేవతలను తలుచుకొని ఇస్తే కొంత గ్రహశాంతి అవుతుంది అని జ్యోతిష్య శాస్త్రం చెప్తాం సో అలాగే పెద్దలు నాటి నుంచి వస్తుంది అలా చేసుకోవచ్చు అమావాస్యకేమి తప్పు లేదు అదే పెద్ద భయపడిపోవలసిన అంత డేంజరస్ తిది కాదు మంచిది చాలా మంచిది అమావాస్య చేసుకునే వాళ్ళకి అలా శుభ్రం ఇల్లు వాళ్ళకి అవి శుభ్రం చేసుకుని ఇంటికి అంతా ఎందుకంటే భయం పెడితేనే కానీ మన వాళ్ళు చేయలేదే కదా భయం ఉందనుకో అక్కడ భక్తి ఉంటుంది ఆ భయం పెడితే ఏంటి అమ్మో ఇవాళ అమావాస్య ఏవి చెడు శక్తులు ఇంట్లోకి రాకుండా అని ఏం చేస్తారంటే బట్ట పెట్టి తుడిచేటప్పుడు ఇంత అందులో సాల్ట్ వేసి కొద్దిగా గోమూత్రం వేసి అందులోని ఇల్లు పసుపు వేసి ఇల్లు శుభ్రం చేస్తారు అంటే శుద్ధి అవుతుంది రోజు మనం ఎంతో మందిని ఎన్నో జీవరాశులతో ఇంట్లోకి వస్తాం చూసి ఇప్పట్లే కదా ఎవరు ఎవరు వేపు సో దాంతో ఎన్ని బ్యాక్టీరియా వస్తుంది నువ్వు క్షుద్రశక్తి అని అంటున్నావు కదా అది బ్యాక్టీరియా కరోనా కొంచెం నేర్పింది అనే మర్చిపోయారు లేపండి సో అవ అది అంతే తప్ప క్షుద్ర శక్తులు అంటే ఇవే మనం వచ్చి అటాక్ చేయకుండా ఈ గోమూత్రము గోమయము పసుపు యాంటీబ్యాక్టీరియల్ ఉప్పు ఇవన్నీ వేసి కనీసం నెలకు ఒకసారైనా అలా శుద్ధి చేసుకుంటారు అని మన పెద్దవాళ్ళు పెట్టే అది ఫాలో అవుతాయి ఆరోగ్యం బాగుంటుంది నెక్స్ట్ ఇవి కూడా రావు ఇలాంటివన్నీ చేసుకుంటే తర్వాత ఏంటి సాంబ్రాయండి ఇవన్నీ పొగ వేసుకోవచ్చు సాంబ్రా వేస్తాడు కదా దూప్ స్టిక్స్ కొనుక్కోవలతో నేను అన్నం కొనుక్కోం చక్కగా ఆవు పిడకలు కూడా ఆన్లైన్లో దొరుకుతున్నాయి బుక్ చేసి పెట్టుకోండి ఆవు పిడకలు తర్వాత ఈ సాంబ్రాయణి గుబిన ఇవన్నీ షాప్స్ లో దొరుకుతున్నాయి అవి పౌడర్ చేసినవి దొరుకుతున్నాయి అన్నీ కలిపింది అది తీసుకొచ్చి ఆ పిడకను గ్యాస్ మీద దాల్చి మనం గ్యాస్ వెళ్ళడమే కదా పొయ్యి లేవు కదా సో అది కాల్చి దాని మీద వేసి ఇల్లంతా చూపించండి టాయిలెట్స్ కూడా టాయిలెట్స్ టాయిలెట్స్లో కూడా ఆ ధూపం వేసి డోర్ పెట్టండి ఎందుకంటే ఫస్ట్ కూర్చునేవి అన్నీ టాయిలెట్లోనే ఉంటాయి మనం బయట నుంచి రాగానే టాయిలెట్లోనే ఉంటాయి ఇవాళ ఈవెన్ క్రిమికి కాలువని అండి దుష్టశక్తులు అండి సో అక్కడ నుంచి మొదలుపెట్టుకొని మొత్తం దేవుడి దగ్గర నుంచి బయట మీ సింహం ద్వారం దాకా వేసుకుని ఈ దీపాలన్నీ అలంకరించుకుంటే మీరే గుడ్ ఫీల్ మీకు వస్తుంది ఇవాళ మొత్తం అయిపోయింది శుభ్రంగా ఉంది నా ఇంట్లో ఎటువంటి నెగిటివిటీ లేదు అని ఫస్ట్ మనం ఫీల్ అవుతాం సో ఆ ఫీలింగ్ ఏంటంటే మనకి మళ్ళీ నెల రోజుల వరకు మంచిగా యాక్టివ్గా ఉంటుంది మనం ఏ పని చేసినా అందులో సక్సెస్ అవుతాం ఇది అమావాస విశిష్ట మామూలుగా మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం మా మనకి అమావాస అయిన తర్వాత మొదలవుతుంది అదే నార్త్ వాళ్ళకైతే పౌర్ణమి నుంచి ఉంటుంది వాళ్ళ చాంద్రమానం మన సూర్యమానం సూర్యమానం అనేసరికి మనకి అమావాస వస్తుంది చాంద్రమానం ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు రాఖీ పౌర్ణమితోటి వాళ్ళకి శ్రావణం వెళ్ళిపోతుంది ఇప్పుడు శ్రావణం వాళ్ళకి పదిహేను రోజుల ముందు వస్తుంది మనకి పదిహేను రోజుల తర్వాత వస్తుంది ఈ శ్రావణ మాసంకి ఉన్న ప్రత్యేకత ఏంటి శ్రావణ మాసం అనేది ఆ మాసం ఏంటంటే శ్రవణ నక్షత్రం చూపు ఉంటుంది అది వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని పూజించిన వాళ్ళు లక్ష్మీదేవిని పూజించాలి లక్ష్మీదేవిని పూజించిన వాళ్ళు వెంకటేశ్వర ఇద్దరిని కలిపే పూజించాలి అందుకనే ఏంటంటే శ్రావణ మాసం అంతా చూడండి వెంకటరమణ మూర్తికి శ్రావణ శనివారాలు చేసుకుంటారు మన సైడ్ కూడా సౌత్ ఇండియన్స్ శ్రావణ శనివారాలు చేసుకుంటారు అట్ ద సేమ్ టైం ఫస్ట్ రోజు అమ్మవారిని పూజిస్తారు ఎందుకంటే మన ట్రెడిషన్లోని ఎలా ఉంది చూడండి రాధ కృష్ణుడు ఫస్ట్ రాధ నెక్స్ట్ శివ మన శివ పార్వతులు ఏంటంటే ఫస్ట్ పార్వతి పార్వతి పరమేశ్వరుని ఏంటంటే శక్తిని పూజించడం మనకు అంద అందుకని శక్తిని పూజిస్తూనే అయ్యవారిని కూడా పోషించుకోవచ్చు అందుకని ఆవిడ నక్షత్రంలోనైనా ఎన్ని పూజిస్తారు అయ్యగారి నక్షత్రంలోనైనా అమ్మవారిని పూజించుకుంటారు మామూలుగా శ్రావణ శుక్రవారంలో ఎలాంటి పూజలు చేసుకుంటే ఇంట్లో సత్సవాలి శ్రావణ శుక్రవారం పొద్దున్నే చక్కగా లేచి అదే చెప్పినా కదా మన వాళ్ళు ఈ కష్టం ఎందుకు పెట్టారంటే భయం పెట్టారు భయం అంతేగాని అది నిజంగానే అని అనుకోకూడదు ఆ భయం లేకపోతే వీళ్ళు పర్వాలేదులే పంతొమ్మిది గంటలు లేదు నెమ్మదిగా చేసుకుందాం సాఫ్ట్వేర్స్ అందరు తిప్పుతారు మన పదకొండు గంటలకు లేచి దీపం పదకొండు గంటలకి ఏంటంటే కొన్ని స్నానాలు కొన్ని టైంలో చేయాలి అదే నువ్వు ఐదున్నరకి చేసేవనుకో బ్రహ్మస్నానం బ్రాహ్మీ ముహూర్తం ఆ బ్రహ్మస్నానం తర్వాత సాత్విక స్థానం కొన్ని మునులు స్నానాలు ఉంటాయి నువ్వు ఏడు గంటల తర్వాత చేస్తే అది రాక్షస్తాను రాక్షసులు ఏం చేస్తారు శుభ్రంగా తినేసి మధ్య మాంసం తిని హాయిగా పడుకొని అర్ధరాత్రి దాకా పడుకొని మెట్ట మధ్యాహ్నం లేస్తారు అది పూజకి పంపి అందుకని ఏంటంటే భయపెట్టారు పూజ అంటే తెల్లవారుజామునే చేసేవారు ఆడవాళ్ళని చూడండి శ్రావణ మాసంలో రాత్రి నుంచి మొదలు మొదలుపెట్టారు ఇల్లు శుభ్రం చేయాలి తెల్లవారుజామునే స్నానం చేస్తారు స్నానం చేసి వాళ్ళు ఎనిమిది గంటల నుంచి పిట్టి వంటలు అవి చేయాలి అన్ని పిండి వంటలు చేయాలి అనేది రూల్ లేదు బట్ మీ ఓపిక కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని దేశాల్లో ఆనవాయితీ అన్నమాట ఇప్పుడు జగన్నాథ స్వామికి చప్పని భూమి అంటారు అన్ని రకాల నైవేద్యాలు పెడతారు ఆయన నైవేద్య పిల్లలు అదే మన తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూస్తే అలంకార పిల్లలు ఆయనకి ఎన్ని పువ్వులతోనో అలంకరిస్తాం అలాగే లక్ష్మీదేవికి కూడా పా సంఖ్య ఉంటుంది తొమ్మిది పదకొండు ఇరవై ఒకటి ఆ తర్వాత నేమీ ఇష్టం ఇన్ని రకాల పిండి వంటలు చేస్తాం ఈ శక్తి లేదు అంటే మూడైనా చేస్తాను ఈ మూడో చేసి ఇవన్నీ ఏంటో మనలో ఉండే షట్చక్రాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన తొమ్మిది పదకొండు ఇవన్నీ మన మన బాడీలో ఉండే చక్రాలు ఈ చక్రాన్ని బట్టి ఆ నైవేద్యాలు చేస్తారు అవి కూడా సాత్వికంగానే ఉంటాయి బోనాలకి మనం నైవేద్యం పెట్టే మాంసం దీనికి ఉండదు ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ సాత్విక ఉంటుంది ఈ టైంలో ఏంటంటే సాత్విక దేవతలు అనమాట కమ ఇప్పుడు లక్ష్మీదేవిని కూడా మనం వేరే దగ్గర చూసామంటే ఆవిడ కాదు కామా కా కామాఖ్య కమలాదేవి కామాఖ్య అనేసరికి అక్కడ బలి లేకుండా కమలాత్మిక అనేసరికి లక్ష్మి సాత్విక ఆవిడ అన్ని రూపాల్లోనే ఉంది మనం పెట్టినా తింటుంది అలా అని మనంసారి పెట్టడం కదా అస్తమంటుము మనంకి తిన్నా కూడా మంచిది కాదు కదా శ్రావణ మాసం ఏంటంటే కొంచెం జీర్ణానికి మందంగా ఉంటుంది ఎక్కువ జీర్ణశక్తి ఉండదు అందుకని ఇప్పుడు అంతా సాత్వికాహారం పెడతారు ఒక్కొక్కొక్క దేశంలో ఒక్కొక్క పులిహార బొబ్బట్లు అన్ని రైస్ ఐటమ్స్ పెట్టుకుంటారు ఇవన్నీ చేసి తొమ్మిది రకాలు అయ్యి తొమ్మిది రకాలు తోటి నైవేద్యం పెడతారు చేతికి తోరం పెట్టుకుంటారు కొత్త పెళ్లి కూతురు వాళ్ళకి వాళ్ళకేంటంటే అత్తగారి నుంచి సహాయాలు వస్తాయి వాళ్ళకి ఎవరెవరు వంశాచారం వాళ్ళు మాది వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు ఏంటంటే ట్రెడిషన్లో మార్చేశారు అప్పట్లో వాళ్ళకి ఉన్నాయి రాజులు మహారాజులకి ఇచ్చారు ఇప్పుడు లేకపోయినా ఏం బాధ లేదు మనం వాళ్ళు పెట్టి పట్టి పీడించక్కర్లేదు ఏది ఇస్తే అదే తీసుకోవచ్చు పసుపు కొమ్ము పట్టుకోవచ్చు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఆర్భాటానికి వెళుతున్నారు చూపించడానికి ఆర్భాటం అక్కర్లేదు శ్రావణ శుక్రవారం కానివ్వండి శ్రావణ మంగళవారం కానీ పసుపు కొమ్ము మించిన బంగారం లేదు అది ఆవిడ పెట్టి పూజలో పెట్టి అది మళ్ళీలో పట్టుకున్న చాలు ఈ పిండి వంటలన్నీ పెట్టి కొత్త చీర అంటే ఎప్పుడూ కట్టని చేయాలి ఉంటది కొత్త బట్టలు అవి కట్టుకొని పూజలు చేసుకుని ఆ రోజు ఈ సాత్విక ఆహారం పూజ అయ్యాక తినాలి ముందు ఏం తినాలి పూజ అందుకే తొందరగా చేసుకోవాలి అంటే బీపీ షుగర్ ఉన్నవాళ్ళు ఏం చెయ్యాలి ఇవి వేరే ఉంటాయి దానికి ప్రత్యామ్నాయ మీరు ఫ్రూట్స్ తినండి లేదా జ్యూస్ తాగండి లిక్విడ్ తాగితే షుగర్ పెరిగిపోతుందని అంటే ఫ్రూట్స్ తినండి పపాయ తినండి ఒక మొత్తం పపాయ తింటే ఆకలి వేయండి సో పపాయ తినండి పూజ చేసుకోవచ్చు పూజ చేసుకుని మీకు నచ్చిన మంత్రాలు చదువుకోండి అమ్మని మన ఇంట్లో అమ్మని ఏమని పిలుస్తాం ప్రేమ ప్రేమగా ఉన్నప్పుడు అమ్మ అనిపిస్తాం అమ్మనే పిలుస్తాం అమ్మగారు నాకు దయచేయండి అని అనక్కర్లేదు ఆవిడ కూడా మీ అమ్మాయి సో అందరికీ అమ్మ ఆవిడ ఆవిడని మనం ఎలా అడగాలంటే మనస్ఫూర్తిగా అడగాలి ఏది కావాలన్నా ఆవిడ ఉన్నది దేవత అందులో ఉన్నది దేవుడు అని అనుకోకండి అది ఫోటో కాదు సాక్షాత్ అమ్మవారు అక్కడ కూర్చున్నట్టు మీరు భావించండి భావించి మీకు ఎలాగ మనస్సు తోచితే చెయ్యండి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కాదు నీ మనసుకి ఏది అనిపిస్తే అది నువ్వు చెయ్యి అమ్మ యాక్సెప్ట్ చేస్తుంది నువ్వు చేసి ఆ పూజను అలాగ చేసి ఆవిడ మెప్పించుకోవచ్చు అంతేగాని ఆర్భాటాలకి పోయి ఆర్టిఫిషియల్ పూజలు చేయాలి అమ్మని అమ్మలా చూడండి బొమ్మలా చూడద్దు బొమ్మలా చూస్తే ఎవరైనా బొమ్మే నువ్వు బొమ్మను బొమ్మ అనుకుందాం అనుకో బొమ్మ అదే నువ్వు చిన్నపిల్లలకి ఆ చేసి బొమ్మ ఇచ్చేవనుకో వాళ్ళ దాంట్లో ప్రాణం పోసేస్తారు దాన్ని అలా చూస్తారన్నమాట మనమైనా అంతే అమ్మవారిని అమ్మలాగా చూసి మనకి చెత్తనాకి వాళ్ళు ఇచ్చేవు నువ్వు ఇదే నీకు నైవేద్యం పెడుతున్నాను అని పెట్టచ్చు ఈ శ్రావణ మాసం వచ్చిందని భర్తలను అందరినీ ఇబ్బంది పెట్టేసి బంగారం కొంటావా కొనవా అదేమో లక్ష్యంలో కూర్చుంది కొంటాగా కొనుగ కనీసం అరగ్రాం ఏమీ లేదు అరగ్రాం అక్కర్లేదు వంద మిల్లీగ్రాములు కూడా అక్కర్లేదు పసుపు కొమ్మును మించిన బంగారం లేదు దాన్ని పూజ చేసుకొని చక్కగా మెడలో కట్టుకోండి నెక్స్ట్ ఇయర్కి మీకు బంగారం కొనుక్కునే అవకాశం ఆవిడే కల్పిస్తుంది అంటే మీకు లేదనే కదా నువ్వు పని చేసావు ఇప్పుడు కొమ్ము కట్టావు కదా సో నా పిల్లకి నేను ఇవ్వాలి నా కూతురు పెట్టుకోలేదు ఈసారి నెక్స్ట్ టైం నా బిడ్డకి నేను ఈ భాగ్యాన్ని కలిగించాలి అని ఆవిడ మనసుకు చూస్తుంది